పెద్దపల్లి మున్సిపాలిటీలోని ఆరో వార్డు అభ్యర్థి కుంభం సునీత సంతోష్ ఎన్నికల ప్రచారంలో భాగంగా స్ట్రీట్ కార్నర్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సునీత సంతోష్ కుమార్ మాట్లాడుతూ All India Forward Bloc party అభ్యర్థిగా మా భార్య సునీత ఆరో వార్డులో పోటీ చేస్తున్నారని, ముకుందారెడ్డి శిష్యునని, కాంగ్రెస్లో ఎన్ఎస్యుఐలో పనిచేశానని, మా సతీమణిని గెలిపిస్తే All India Forward Bloc party chairman అభ్యర్థి కొలిపాక శ్రీనివాస్ సహకారంతో వార్డు అభివృద్ధిని చేస్తానని, వార్డు ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తానని, సింహం గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో మా సతీమణి సునీతను గెలిపించగలరని వార్డు ప్రజలను కోరారు.
ఆరో వార్డు పరిధి వార్డు ఓటరు మహాశయులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ప్రచారంలో భాగంగా మేము భూమ్నగర్ కాలనీ వాసులకు అందరికీ తెలియజేయడం ఏమనగా, మరియు ఈ కార్నర్ మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్నర్ మీటింగ్లో బిఎన్ కాలనీ వాసులు మరియు కూనారం రోడ్డు వాసులు మరియు నందన గార్డెన్ వాసులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ సింహం గుర్తుపైన ఆరో వార్డులో పోటీ చేస్తున్నటువంటి నా సతీమణి కుంభం సునీత గారిని అఖండ మెజార్టీతో సింహం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని చెప్పి కాలనీ వాసులను మరియు ఆరో వార్డు ఓటర్ మహాశయులందరినీ మనవి చేస్తున్నా. నేను ఒక పేదింటి బిడ్డగా, మా భార్య పేదింటి ఆడబిడ్డగా మీ ముందుకు వస్తున్నాం. మీ ఇంటి ముందు ఉండే ఒక కాపలాదారునిగా నేను ఈ వాడలో అభివృద్ధి కోసం పనిచేస్తానని, ఎప్పుడు కూడా మీరు పిలిచిన వెంటనే అందుబాటులో ఉండి రాత్రనక పగలనక వార్డు యొక్క అభివృద్ధి కోసం పనిచేస్తానని, నా భార్యను ముందుంచి నేను ఈ వార్డు అభివృద్ధికి మున్సిపల్ పరిధిలో ఉన్న ఏ రకమైన నిధులు అవసరం ఉన్నా కూడా ఈ వార్డుకు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడ ఎప్పటి నుంచో నేను నివాసం ఉంటున్నా కాబట్టి నాకు ప్రధాన సమస్య తెలుసు. ఇక్కడ వైకుంఠధామం, దీనికి సంబంధించినటువంటి శ్మశాన వాటిక లేదు. దాన్ని మేము గెలిచినట్టయితే మా అభ్యర్థి చైర్మన్ కొలిపాక శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు చైర్మన్ పీఠం అధిష్ఠించినట్టయితే మరియు నన్ను గెలిపించినట్టయితే నేను ఇక్కడ ఎక్కడికైనా ఏ నాయకుడి కాళ్ళు మొక్కైనా కూడా నేను ఇక్కడి కాలనీ వాసులకు నేను అది ఏర్పాటు చేస్తానని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటున్నా. దయచేసి ఓటర్ మహాశయులారా గమనించండి, మా పేదవారిని గెలిపించినట్టయితే మేము మీ ఇంటికి కావలసిన ఏ అవసరాన్నైనా తీర్చి మరియు ఈ కాలనీ అభివృద్ధి కోసము అహర్నిశలు పనిచేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు పదకొండు తారీఖు జరగబోయే ఎన్నికలలో సింహం గుర్తుపైన ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరు ఎన్ని ప్రలోభాలు చేసినా కూడా మీరు లొంగవద్దని దయచేసి మీరందరూ చదువుకున్న వ్యక్తులు, మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మీరే ఆలోచించి ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా బిఎన్ కాలనీ వాసులకు కూడా నేను వాళ్ళందరికీ కాలు మొక్కి నేను నమస్కారం తెలియజేస్తున్నా. అక్కలారా, చెల్లెలారా, తమ్ముళ్ళారా, నన్ను అందరూ ఆదరించండి. నేను కాలనీ అభివృద్ధి కోసం కూడా నేను పనిచేసి నేను ఏందో నేను నిరూపించుకుంటా. ఎల్లవేళలా అక్కడ ఉన్న సమస్యల పట్ల పోరాడి నిత్యము అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి నేను కృషి చేస్తానని నేను మీకు మనవి చేస్తా ఉన్నా. గతంలో నేను కాంగ్రెస్ పార్టీలో కీలకమైన పదవులు నిర్వహించాను. స్టూడెంట్ విద్యార్థి విభాగం నుండి యువజన కాంగ్రెస్, పెద్ద మెయిన్ కాంగ్రెస్ మరియు నేను తర్వాత మార్కెట్ కమిటీ డైరెక్టర్ కూడా పనిచేసిన అనుభవం ఉంది. అదేవిధంగా అభివృద్ధి చేయడానికి నేను ముకుందరెడ్డి గారి దగ్గర నేను నేర్చుకున్న ఆలోచన విధానాలను, అభివృద్ధి పనులను వాటిని ముందుకు తీసుకెళ్తానని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మా కొలిపాక శ్రీనివాస్ గారి నాయకత్వంలో పెద్దపల్లిలో ఇరవై ఆరు వార్డులలో ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ సింహం గుర్తు గెలిచే విధంగా అందరూ కూడా సహకరించి శ్రీనివాస్ గారిని చైర్మన్గా, నన్ను ఈ వార్డు కౌన్సిలర్గా గెలిపించినట్టయితే నేను ఈ వార్డు అభివృద్ధి కోసం ఎప్పుడూ కృషి చేస్తానని చెప్పి మీ అందరికీ పాదాభివందనం చేస్తూ నేను సింహం గుర్తుపైన మీరు ఓటు వేయాలని చెప్పి నేను మనవి చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్. సింహం గుర్తుకే, సింహం గుర్తుకే.